భావిరాలు కూడా మళ్ళీ వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ఒక నాయకులు కానీ మహానుభావులు కానీ కొద్దిమందే పుట్టా ఉంటారు పలుదేశంలో అటువంటి అరుదైనటువంటి వ్యక్తుల్లో ఒకరైనటువంటి బాబు జగన్జీవన్ రామ్ గారి వరదసి సందర్భంగా అందరూ కూడా మరొకసారి అణగారిన వర్గాల్లో నాయకత్వం ఎదుగుదల ఎంత కష్టంగా ఉంటుందో అన్ని కష్టాలను కూడా ఎదుర్కొంటూ ఈ రోజున కూడా స్వాతంత్ర వచ్చిన ఒక డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా యావత్ భారత జాతి కూడా మరొకసారి వాళ్ళ జీవితాల్ని కావచ్చు వాళ్ళు అనుసరించినటువంటి పద్ధతులను కావచ్చు ఆదర్శవంతంగా తీసుకునేటువంటి పరిస్థితుల్లో జీవితాన్ని గడిపినటువంటి మహానాయకులు జాతి కోసమే బతికినటువంటి నాయకులు ఎప్పుడు కూడా చరిత్రలో నిలిచిపోతూ ఉంటారు అటువంటి వ్యక్తి అరుదైనటువంటి వ్యక్తుల్లో బాబు జనజీలు అన్నారు ఏదైతే ఒత్తిళ్ల తట్టుకొని ఆ కాలంలోనే బాగా చదువుకొని అరగారిన వర్గాల నుంచి అభ్యున్నత వైపు అన్ని వర్గాలు కూడా అడుగేయాలనే ఆలోచనతో ఆయన ముందుకు వచ్చిన్నారో ఆయన జీవితం అనేది మనందరికీ కూడా ఆదర్శం అని చెప్పేసి ప్రతి సందర్భంగా తెలియజేస్తున్నారు ఈ వర్ధంతి సందర్భంగా ఏ ఆదర్ ఏ సిద్ధాంతంతో అయితే ఆయన బతికారు ఏ పట్టుదలతో అయితే ఆయన పైకి వచ్చినారో జీవితంలో ఆదర్శంగా నిలబడగలిగినారు ఆ రకమైనటువంటి జీవనశైలి కానీ ఆ భావ భావజాలం కానీ మా అందరికి కూడా ఆదర్శం అని చెప్పేసి భావితరాలకు కూడా ఆదర్శం అని చెప్పేసి సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరొక్కసారి ఈ చిరస్ చిరస్మరణీయుని స్మృరించుకుంటూ ఆయన చూపినటువంటి మార్గంలో మనం అందరూ ప్రయాణించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఈరోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దళిత సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుస్తా అదే రకంగా రావు గారి వద్ద సందర్భంగా అందరూ కూడా మరొకసారి కొత్త సంకల్పంతో ఆయన చూపినటువంటి మార్గంలో నడుద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను